నమస్కారం మిత్రులారా, నేను మీ తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. ఇప్పుడు ఒక కొత్త అంశంతో మాట్లాడదాము. ఎమ్మెల్యే చాలా పవర్ఫుల్ మనిషి. ఎమ్మెల్యే ఆ పదవే పవర్ఫుల్. చట్టసభల్లో చట్టాలు చేసే ఒక భాగస్వామి ఆయన. నియోజకవర్గానికి ప్రథమ పౌరుడు, ఆ నియోజకవర్గానికి పెద్ద మనిషి లాంటి వాడు. ఆ ఎమ్మెల్యే కావడం ఎమ్మెల్యే కావాలంటే ఎన్ని కోట్లు పెట్టినా చాలామంది కాలేని పరిస్థితి. జుక్కల్లో దానికి విరుద్ధంగా ఎవ్వరికి తెలియని మనిషి, గతంలో ఆయన పేరు కూడా ఎప్పుడు వినని మనిషి, ఆయన ఎక్కడ ఉండేవాడు, ఏం చేసేవాడు కూడా తెలియదు. గతంలో ఆయన ఏ సేవా కార్యక్రమాలు చేసింది లేదు, జుక్కల్ నియోజకవర్గంలో ఏమీ లేదు. ఏకంగా సడన్గా రావడము, జుక్కల్లో తిరగడము, మందిరాలకు ఒక ధార్మిక కార్యక్రమాలకు విరాళాలు ప్రకటించడము. అప్పుడు జుక్కల్లో వ్యాక్యూమ్ ఉంది, ఒక ప్రజానాయకుడు లేడు ఇక్కడ అనేది కసి ఉన్నది ఉంది ప్రజల్లో ఒక నారాజు ఉంది, ఎవడొస్తాడా అని. ఈయన లోపల ఒక హీరో హీరో చూసిర్రు, అరే తోట వచ్చిండు కదా, మంచి అయింది, ఈయన చాలా గొప్ప మనిషిలాగా కనబడుతున్నాడు, ఆయన ముఖ కవళికలు, ఆయన నడక, ఆయన మాట్లాడే తీరు, గతంలో జర్నలిజం చేసిండట, ఏదో చేస్తాడ్రా మనకు అని చేసిర్రు. కానీ ఇక్కడ తోట గెలవడము అంటే ఏదో తోట లక్ష్మీకాంతరావు గొప్పతనం కాదు. ఈయన ఈయనకు చూసి ఫో ఓట్లేయలేదు, ఈయన ఏదో చేస్తాడని కాదు. ఆ కసి, ఆ నారాజు, కొత్త మనిషి ఉన్న చేద్దాం, ఎవడైనా సరే ఎక్కడైనా పుట్టని ఏమైనా చేయని మనకెందుకు, ఒక కొత్త మనిషిని ఎన్నుకుందాం అనే కసితోటి ఏకంగా ఆయన కోట్లేసారు. ఆయన అదృష్టం, ఎన్ని గుళ్ళకు మొక్కినా కూడా ఆయన అంత అదృష్టం ఎవడు లేడు. కానీ తోట లక్ష్మీకాంతరావు జర్నలిజం చేసిండు, అది అందరికి తెలుసు. ఆయనకు ఒక బుర్రకు ఒక విషయం తెలవాలి, జీవితంలో రాని పదవి, మనకు వరించింది అంటే మనం ప్రజానాయకుడిగా ఎదగాలి, ప్రజల్లో కలిసిపోవాలి, ప్రజల్ని గుండెల్లో పెట్టుకోవాలి, ప్రజల్ని నా వాళ్ళు అన్నట్టుగా చూడాలి, వాళ్ళకి చిన్న ఇబ్బంది పడ్డా వాళ్ళలో కలిసిపోవాలి, అట్లా ప్రవర్తన ఉండాలి. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక జుక్కల్ నియోజకవర్గం వర్గాని వర్గంలో ఎమ్మెల్యేగా ఎదిగిన మనిషి జీవితము తెరిచిన పుస్తకం లాంటి ఉండాలి. కానీ మన నియోజకవర్గంలో మద్నూర్ కానీ, డోంగ్లీ కానీ, బిచ్కుంద కానీ, జుక్కల్ కానీ, కొడప్గల్ కానీ, పిట్లం కానీ ఎవరికి అడిగినా కూడా ప్రజలకు ప్రజల దగ్గర పోయి ఇట్లా ఇది ఫోటో గుర్తుపడతారా అంటే చాలామంది గుర్తుపట్టమని అంటారు. మన ఎమ్మెల్యే ఎక్కడ పుట్టిండు అంటే మాకు తెలియదు సార్ అంటారు. ఆయన గతంలో ఏమైనా చేసిండా మనం జుక్కలకు అని అడిగితే నైంటీ నైన్ పర్సెంట్ ఏమీ తెలియదు సార్, ఆయన ఏం తెలియదు, ఆయన ఏదో గెలిచిండు, కాంగ్రెస్ నుంచి గెలిచిండు అంతే. అంటే ఆయన అదృష్టవంతుడు, ఆయన ఏమీ చేయకుండానే లీడర్ అయిండు. ఏమీ చేయకుండా లీడర్ అయిన ఏకైక మనిషి జుక్కల్ లోపల తోట లక్ష్మీకాంతరావు. ఆయన ఇప్పుడు అనుకుంటున్నాడు నా అంత గొప్పవాడు ఎవడు లేడు, నేను కింగు, నేను చెప్పిందే వేదము. ఎంత దుర్ దౌర్భాగ్యం అంటే విలేకరులకు కూడా దగ్గర రానివ్వడం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. అన్న మాకు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదా అన్న అంటున్నాడు. ఆయన ఎంబడి ఉన్న కార్యకర్తలు ప్రాణానికి తెగించి కష్టపడి ఆయన గెలిపించిన కార్యకర్తలకు కూడా చాలా దూరంగా పెట్టేసిండు. ఏడుస్తున్నారు, నాకు చెప్పుకొని ఏడుస్తున్నారు. చూయించాలన్నా వాళ్ళ వీడియోలు చూయించమంటావా? ఇది కరెక్ట్ కాదు ఎమ్మెల్యే గారు, కరెక్ట్ కాదు. నువ్వు పెద్ద, నేను పెద్ద మొనగాడి అయిపోయినాను, నా అంత గొప్ప ఎవడు లేడు, ఇక ఇదే అంత సర్వ మంచి మంచి వాళ్ళు చివరికి ఏమీ లేకుండా జీరో అయిపోయిన వాళ్ళు చూసిన. మనకు ఎవరైనా సహాయం చేస్తే, కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తే చచ్చినా మరవకూడదు. అది నా పాలసీ. నీ పాలసీ ఎట్లుందో ఏమో నాకు తెలియదు. మరి వాళ్ళు కష్టపడ్డారు, నీ కోసం కష్టపడ్డారు, నియోజకవర్గానికి కాదు ప్రతి గ్రామానికి ఒక్కడు కష్టపడ్డారు. మా తోట గెలిస్తే మాకు ఏదో అయిపోతాము, ఏదో చేస్తాము, ఏదో అయిపోతుంది అని కాదు.
ముందుగా మీరు ప్రజానాయకుడిగా ఎదగండి, ప్రజల్లో వెళ్ళండి, భోలాతనంతో మెలగండి. నాకు అర్థం కాలేదు, మీకు ప్రజల మీద డౌట్ ఉందా, కార్యకర్తల మీద డౌట్ ఉందా? ఎవరి మీద డౌట్ ఉంది? మీ మీద డౌట్ ఉంటే మీరు ఎమ్మెల్యేనే కాకపోయేది. ప్రజలకు, కార్యకర్తలకు మీ మీద ఏమైనా డౌట్లు ఉంటే మీకు ఎమ్మెల్యేగా ఎందుకు ఇది చేసేది? ఏం అవసరము? ఆ కార్యకర్తలు ఏం మాట్లాడుతున్నారు, ఏం ఏం చేస్తున్నారు, నా గురించి ఎట్లా ఇది చేస్తున్నారు, ప్రజలు ఎట్లా చేస్తున్నారు? మీ క్యాంప్ కార్యాలయ కూడా కార్యాలయాలకు కూడా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నారు. థూ, ఏం పద్ధతి ఇది? జనాలు ఏమనుకుంటున్నారు తెలుసా? మీరు మంచి పనులు చేస్తే నేను పొగుడుతా, కొన్ని మంచి పనులు చేస్తున్నారు, పెద్ద పెద్ద పొగుడుతా. కానీ బేసిక్ లెవెల్లో ప్రజల వద్ద, కార్యకర్తల వద్ద మీ పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నారు. అది మీకు తెలియాలి. మీరు గొప్ప లీడర్ అని మీకు ఓట్లేసి గెలిపించలేదు. మీరు అదృష్టవశాత్తుగా యాక్సిడెంట్ ఎమ్మెల్యే అంటారు, మీకు యాక్సిడెంటల్గా వచ్చేసారు. వీళ్ళు వీళ్ళు సరిగా ఉంటే మీకెందుకు ఓట్లు వేసేది? గంగారాం సరిగ్గా ఉంటే, గంగారాం మారిపోయి ఉంటే, గంగారాం ప్రజానాయకుడిగా ఎదిగి ఉంటే ఆయన ఆయనకు తప్ప ఎవరికి ఓట్లు వేసేవాళ్ళు కారు. ఆయన ఆ గట్స్ ఉన్నాయి, మాట్లాడే ఉంది, పద్ధతి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆయనకు కొద్దిగా ఆ నోటి దూల ఎక్కువ ఉంది. ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎవరి మీద ఏం మాట్లాడతాడో తెలియదు. దాన్ని ఎవరు మా ఆపలేరు. ఆయన పదవి పోయినా కూడా అది మా మా మానుకోవడం లేదు. ఎందుకు అంటే పుట్టి పుట్టుకతో వచ్చిన గుణాలు చచ్చే వరకు పోవు, అంతే. అందుకే ఆయనకు తిరస్కరించారు. మన షిండే షిండే ప్రజానాయకుడు కాదు, అసలు నాయకుడే కాదు నా దృష్టిలో. నా దృష్టిలో నాయకుడే కాదు. ఒకసారి ఏమో తెలంగాణ ఫస్ట్లో తెలంగాణ ఉద్యమం మీద గెలిచిండు, సెకండ్ టైము కేసీఆర్ చేసే కార్యక్రమాలు ఆ పథకాల మీద గెలిచిండు, మూడవసారి కూడా పార్టీ మీద గెలిచారు. ఆయన షిండేకు ఓటు వేస్తున్నారా అని అంటే ఆయన గెల గెలవకపోయేది. ఓన్లీ పార్టీ మీద గెలిచిన ఏకైక నాయకుడు హనుమంత్ షిండే.
ఆయనకు ఒక ఊర్లో సర్పంచ్గా నిలబెట్టినా కూడా ఆయన గెలవని పరిస్థితి. ఎందుకంటే ఆయనకు ఆ నాయకత్వ లక్షణాలే లేవు. నాయకుడిని లక్ష లక్షణాలు ఒక్క పర్సెంట్ కూడా లేవు హనుమంత్ షిండేలో. అయినా కూడా మూడు సార్లు గెలిపించారు. మీరు మీ తప్పుల్ని తెలుసుకొని మీరు మారితే మీకు భవిష్యత్తు ఉంది. ఎమ్మెల్యే గారు, నాకెవరు ఎవడేం పీకలేడు, నేను బాసు, నేను అది, నేను ఇది, నేను ఎవరిని ఎక్కడ ఎంత దూరంలో పెట్టాలనో నాకు తెలుసు అంటే మీ కర్మ. నేను చెప్తూ ఉంటా, నేను చెప్తూ ఉంటా ఇప్పటి నుంచి ఎపిసోడ్ లాగా పార్ట్ పార్ట్ టు పార్ట్ మీకు అలర్ట్ చేస్తూ ఉంటా. నమస్కారం.